మహిమ కలుగునుగాక. అలాగే దేవుని సన్నిధిలో కూడి ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం వింటున్న మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకున్నట్లుగా, ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అలాగే 9వ వచనాన్ని కూడా మనం చదువుకున్నాము. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను. చూడండి, మనం చదివిన ఈ 3 వచనాలలో ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు. ఒక ఆయన పేరు కొర్నేలి, ఇంకొక ఆయన పేరు పేతురు. ఇద్దరు ప్రార్థనా పరులు అని వారి గురించి మనం మాట్లాడచ్చు. వీరిద్దరు కూడా ప్రార్థనా పరులు. వీరిద్దరు కూడా ప్రార్థన పట్ల ఆసక్తి కలిగిన వారు. మనం చూస్తున్నాం, వాస్తవానికి శతాధిపతి అయినటువంటి కొర్నేలి ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నాడు. కొర్నేలి ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉండి తాను ఉద్యోగం చేసుకుంటూ ఉద్యోగంతో పాటు ప్రార్థనను కూడా ఎంత చక్కగానో కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఒక శతాధిపతి అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక 100 మంది సైనికుల మీద ఈయనే అధికారి. ఈయన చేతి కింద 100 మంది సైనికులు ఉంటారు. మిలిటరీ వాళ్ళు, ఇప్పుడు మన దేశం చుట్టూ ఎలాగైతే ఆర్మీ వాళ్ళు ఉండి మన దేశాన్ని భద్రంగా కాపాడుతూ ఉంటారో, అలాంటి వారు ఆ రోమా ప్రభుత్వం నియమించినటువంటి ఆ నియామకంలో ఆ ఉద్యోగాన్ని పొందుకున్నటువంటి కొర్నేలి 100 మంది మీద ఒక కమాండర్గా ఉండి, దళనాయకుడిగా ఉండి ఆ 100 మంది సైనికుల్ని, ఆ సైనిక దళాన్ని తాను నడిపిస్తూ ఉంటాడు. వారిని తను ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ ఉద్యోగాల విషయంలో తను చాలా బిజీగా ఉంటాడు. వాస్తవానికి విరామం లేనటువంటి పని తనకు ఉంటుంది. అయినా సరే కొర్నేలి ప్రార్థన చేయడానికి ఒక సమయాన్ని పెట్టుకొని ఆ సమయంలో తను చక్కగా ప్రార్థన చేస్తూ ఉండేవాడు ప్రతిరోజు కూడా. అక్కడ రాయబడిన మాట ఏంటంటే 2వ వచనంలో, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. తాను ప్రార్థన చేయడానికి కూడా ఎప్పుడు నిర్లక్ష్యము చేయనివాడిగా ఉన్నాడు. హల్లెలూయా. తాను వాస్తవానికి ఒక మంచి ఉద్యోగస్తుడు అని మనం మాట్లాడుకుంటున్నాం. ఉద్యోగస్తుడైనంత మాత్రాన తన ఉద్యోగాన్ని చూసుకొని తనకు వస్తున్న ఆ జీతాన్ని, ఆ ధనం ఏదైతే ఉందో దాన్ని చూసుకొని ఆ ధనముతో సుఖ సంతోషమైన జీవితాన్ని జీవిస్తూ, ప్రార్థన నాకెందుకులే, నేనెందుకు ప్రార్థన చేయాలి, నాకెందుకు అవసరం ఆ ప్రార్థన అన్నట్టుగా ప్రార్థనను నిర్లక్ష్యము చేయట్లేదు. కానీ తాను దేవుని సన్నిధిలో ఎంతో చక్కగా ప్రార్థనాపరుడిగా జీవిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే తాను చేస్తున్న ఉద్యోగము నిజంగా అది శత్రువులకు వ్యతిరేకమైన ఉద్యోగం కదా. శత్రు దేశస్థులు ఆ దేశస్థుల మీదకి వచ్చినప్పుడు నిజంగా వారు కాపాడబడాలి కదా. ఆ శత్రు దేశస్థులు వారి మీదకి వచ్చినప్పుడు వారు ప్రాణంతో ఉండాలి కదా. తనకున్న ఆశ ఏంటంటే, దేవా నీ కాపుదల లేకపోతే మా శత్రువుల ముందు మేము ఓడిపోతాం, చనిపోతాం, అందుకే మీ కాపుదల కావాలయ్యా అని తన విషయమై, తనతో ఉన్న సైనికుల విషయమై, అలాగే తన కుటుంబం విషయమై దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడు కొర్నేలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొర్నేలి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై చక్కటి ప్రార్థనా పరుడుగా తాను జీవిస్తూ ఉన్నాడు. అయితే విషయం ఏంటంటే, కొర్నేలికి తన ఇంటి వారికి రక్షణ లేదు. ఎందుకు రక్షణ లేదు అని అంటే, యేసుక్రీస్తు ప్రభు తనకు దేవుడన్న సంగతి ఆ రోజు వరకు కూడా తనకు తెలియదు. తాను అప్పటి వరకు కూడా యేసుక్రీస్తును దేవుడిగా అంగీకరించలేదు. యెహోవా దేవుని పట్ల విశ్వాసముంచి, తండ్రి అయిన దేవుని పట్ల, ఆకాశమందుండు దేవుని పట్ల విశ్వాసముంచి ప్రార్థన మాత్రం చేస్తున్నాడు. దేవా నన్ను కాపాడాలి, నువ్వు నాకు తోడుగా ఉండాలి, నాతో ఉన్న సైన్యాన్ని కాపాడాలి, మా దేశాన్ని కాపాడాలి, నా కుటుంబాన్ని కాపాడాలి, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఈ ఉద్యోగం నాకు కావాల్సిన చక్కటి జ్ఞానం ఇవ్వండి అని ఆ విధంగా తనకు కావలసిన వాటిని దేవునికి చెప్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మంచి ప్రార్థనా పరుడు కొర్నేలి. కానీ యేసుక్రీస్తు ప్రభువును తాను విశ్వసించలేదు అప్పటి వరకు. మంచి ప్రార్థనా పరుడుగా జీవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ధ్యానం చేయబోయే విషయాలు ఏంటంటే, ఒక ప్రార్థనా పరుడు కొరకు, ఒక ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తి కొరకు దేవుడు ఏ విధంగా పనిచేస్తూ వచ్చాడో మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఒక ప్రార్థనా పరుడు దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనా పరుడు కొరకు దేవుడు ఏ విధంగా పనిచేస్తూ వచ్చాడు, తన నిమిత్తమై, తన కుటుంబం నిమిత్తమై దేవుడు ఏ విధంగా పనిచేస్తూ వచ్చాడు, ఆ విషయాలు మనం ఈ రోజున తెలుసుకోబోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొర్నేలి మంచి ప్రార్థనా పరుడు, కానీ ఏం లేదని చెప్పాను? రక్షణ లేదు. ఎందుకు లేదు రక్షణ? యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా ఇంకా అంగీకరించలేదు ఆయన. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తాను ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ప్రార్థన చేస్తూ ఉన్నాడో, తన ప్రార్థన చేస్తూ ఉండగా, తన ప్రార్థనలో ఆ విధంగా ముందుకు వెళుతూ ఉండగా ఏం జరిగిందో మనం చూస్తే ఒకసారి 3వ వచనం, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రార్థనా పరుడు ఈ కొర్నేలి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. తాను ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడో, తాను ఆ రీతిగా ప్రార్థన చేస్తూ ఉండగా ఒకరోజు ఉన్నట్టుండి మధ్యాహ్నం 3 గంటలప్పుడు అకస్మాత్తుగా దేవుని దూత తనకు ప్రత్యక్షమయ్యాడు. ఎవరు ప్రత్యక్షమయ్యారమ్మా? దేవుని దూత. ఎవరు పంపించారు? దేవుడే పంపించాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రార్థనా పరుడు కొరకు దేవుడు చేస్తున్న కార్యాలు మనం చూస్తున్నాం. ఒక ప్రార్థనా పరుడు కొరకు, తన జీవితం కొరకు, తన కుటుంబం కొరకు దేవుడు ఏ విధంగా పనిచేస్తున్నాడో మనం చూస్తున్నాం ఈ యొక్క అధ్యాయంలో. దేవుడు తన దగ్గరికి తన దూతను పంపించాడు. ఎందుకు పంపించాడంటే హాయ్ అని చెప్పడానికి కాదు.
బాగున్నావా అని అడగడానికి కాదు. తిన్నావా, జీతం మంచిగా వస్తుందా నీకు, మీ పై అధికారులతో ఏమైనా మాట్లాడాలా, వీటి కొరకు అసలే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక ప్రార్థనా పరుడు దగ్గరికి ఒక దూతను పంపించడంలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం ఉంది. దేవుడు తన పట్ల ఉన్న ఒక ప్రణాళిక, దేవుడు ఆ ప్రార్థనా పరుడు పట్ల, తన కుటుంబం పట్ల తాను కలిగి ఉన్న తన చిత్తం ఏదో ఆ చిత్తాన్ని బయలుపరిచి ఆ చిత్తాన్ని తన పట్ల, తన కుటుంబం పట్ల జరిగించడానికి, ఆ విషయాన్ని, ఆ సమాచారాన్ని అందజేయడానికి దేవుడు తన దూతను పంపించాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థన పరులుగా జీవిస్తారో, ప్రార్థన నిర్లక్ష్యము చేయకుండా ప్రార్థన చేయడానికి మనసులో ఇష్టపడి మనసును ప్రార్థన మీద కేంద్రీకరించి ఎవరైతే ప్రార్థనలో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారో వాళ్ళ జీవితాల పట్ల దేవుడు తన యొక్క ఉన్నతమైన ప్రణాళికను, దేవుడు తన యొక్క ఉన్నతమైన ఉద్దేశాన్ని నెరవేర్చేవాడై ఉంటాడు. దేవుడు తన చిత్తాన్ని నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చాలంటే, తన యొక్క ఉన్నతమైన ఉద్దేశం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేరాలంటే, దేవుని ఉన్నతమైన మేలులు నీవు నీ కుటుంబం అనుభవించాలంటే, దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు నీవు నీ కుటుంబం అనుభవించాలంటే, దేవుని ఉన్నతమైన కార్యాలు నీవు నీ కుటుంబం చూడగలగాలనంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. హల్లెలూయా. ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీవు ఊహించని కార్యాలు నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు జరిగించు వాడై ఉన్నాడు. ఈ రోజున చాలా మంది అండి ప్రార్థన పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తూ, ప్రార్థన చేయలేక, ప్రార్థన విషయంలో చాలా మంది సోమరులుగా ఉండి దేవుని ఉన్నతమైన మేలులు, దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు, దేవుని ఉన్నతమైన కార్యాలు చూడలేకపోతున్నారు, అనుభవించలేకపోతా ఉన్నారు. కొర్నేలి ఎప్పుడు అనుకోని ఉండకపోవచ్చు, ఏంటనంటే నా ఇంటికి దేవుడు దేవదూతను పంపిస్తాడని, నా ఇంటికి పరలోకములో నుండి ఒక దూత పంపబడతాడని కొర్నేలి ఎప్పుడూ అనుకోని ఉండకపోవచ్చు. కానీ అకస్మాత్తుగా ఒకరోజు తన ప్రార్థనలో ఉండగా ఒక దూత తన దగ్గరికి పంపబడ్డాడు. అంటే పరలోకమే కదిలిందండి తన ప్రార్థనకి. హల్లెలూయా. పరలోకమే స్పందించింది, దేవుడు స్పందించాడు. దేవుని దూత తన ప్రార్థనకి స్పందించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ప్రార్థనలో సమయాన్ని గడిపినప్పుడు దేవుడు స్పందించేవాడిగా ఉంటాడు. పరలోకమే స్పందిస్తుంది, దేవుని దూతలు స్పందిస్తారండి. దేవుని సన్నిధిలో ప్రార్థన పరుల కొరకు దేవుడు ఏదైనా చేయగలడు ప్రార్థన పరుల జీవితాల్లో.
చాలామంది ప్రార్థన చేయక వాళ్ళ జీవితాల్లో దేవుని కార్యాలు అనుభవించలేకపోతున్నారు. ప్రార్థన చాలామంది నిర్లక్ష్యము చేస్తూ దేవుని కార్యాలను చూడలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు పంపించాడు దేవుడు తన దూతను మనం చూడబోతున్నాం. అయితే దేవుని దూత వచ్చాడు. దేవుని దూత వచ్చి అంటున్నాడు కదా, కొర్నేలి, నీ ప్రార్థన అలాగే నీ ధర్మ కార్యాలు జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి చేరాయి. హల్లెలూయా. ఏమేం చేరినాయి అటమ్మా? ఒకటి ప్రార్థన, రెండు ధర్మకార్యాలు. మనకు ఫస్ట్ది ఒకటే తెలుసు, రెండోది తెలియదు. చాలామందికి ఫస్ట్ది ఒకటే ఉంటుంది, రెండోది ఉండదు. ఒకటి ప్రార్థన, రెండోది ధర్మకార్యాలు. మనం చదివినటువంటి ఆ వచనం రాయబడిన మాట అదే కదా. 4వ వచనం, అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఆహా, ఈ రోజున దేవుని దగ్గర నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు ఉన్నాయా? ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధికి నీ ప్రార్థన చేరుతుందా? నువ్వు ప్రార్థన చేస్తే కదా దేవుని సన్నిధికి నీ ప్రార్థన చేరేది. ఈ రోజున చాలామంది ప్రార్థన చేయక, అలాగే ధర్మకార్యాలు కూడా చేయని వారు చాలామంది ఉన్నారు. హెబ్రీ పత్రికలు రాయబడింది, ఉపకారమును ధర్మమును చేయ మరొకడి ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైనవని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో రాయబడింది. ఉపకారములు ధర్మములు చేయటం మానకండి అని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఉపకారం చేయాలంటే మేలు చేయాలి, ధర్మం చేయాలి అంటే సహాయం చేయాలి, ధర్మం ఇవ్వాలి. ఎవరు ఎవరికైనా కావచ్చు, తోటి విశ్వాసులకే కావచ్చు, బంధువులకే కావచ్చు, స్నేహితులకే కావచ్చు, సేవకులకే కావచ్చు. ధర్మం చేసే హృదయం ఉండాలి, ఇచ్చే మనసు ఉండాలి. అవి ఎక్కడికి చేరతాయట? జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి, అంటే పరలోకానికి చేరతాయి. దేవుడు పరలోకంలో బుక్లో రాసేస్తాడు, ఇదిగో ఈవిడ ఈరోజు ఇంత ప్రార్థన చేసింది, ఇదిగో ఇతడు ఈరోజు ఇంత ప్రార్థన చేశాడు, ఇదిగో ఇతడు ఇంత ధర్మం చేసింది, ఇదిగో ఈమె ఇంత ధర్మం చేసింది, పలానా వారికి పలానా వారికి ఇగో ఇంత ఇచ్చింది, ఇగో ఇంత సహాయం చేసిందని దేవుడు తన గ్రంథంలో రాసి పరలోకానికి చేరినప్పుడు వాటికి తగినటువంటి ఫలాలు పరలోకంలో ఇస్తాడు. అలాగే భూమి మీద జీవిస్తూ ఉండగా భూ సంబంధమైన జీవితంలో కూడా దేవుడు వాటికి తగిన ఫలాలు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రార్థన పరుడు కదా, దేవుని దూత వచ్చేసాడు. ఏమని మాట్లాడుతున్నా అంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి అని చెప్పి ఇంకో మాట 5వ వచనంలో, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుడు తన దూతను పంపించాడు ఒక ప్రార్థనా పరుడు కొరకు, తన కుటుంబం కొరకు. ఒక సమాచారం చెప్పమని పంపించాడు, ఒక విషయాన్ని తెలియజేయమని పంపించాడు. ఏమిటి ఆ విషయం అంటే, ఆయన వచ్చి అంటున్నాడు కదా, ఇదిగో నీవు యొప్పేకు మనుషులను పంపాలి, దేవుని సేవకుడు అక్కడ ఉన్నాడు, ఆయన పేరు సీమోను పేతురు, అతను నువ్వు నీ ఇంటికి పిలిపించుకోవాలి. అతడు ఎక్కడున్నాడో తెలుసా? అడ్రస్ నీకేమైనా అర్థం కాదేమో ఒకవేళ, ముందే చెప్తున్నా, చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నాడు. అసలు ఎంత గొప్ప విషయాలండి ఈ విషయాలు. దేవుడు కరెక్ట్గా అడ్రస్ కూడా చెప్తున్నాడు చూడండి. ఏం చెప్తున్నాడమ్మా? అడ్రస్, ఎవరిని పిలవాలో చెప్తున్నాడు, ఎవరింటి దగ్గర ఉన్నాడో కూడా చెప్తున్నాడు. ఒక ప్రార్థనా పరుడు కొరకు దేవుడు ఏ విధంగా కదులుతున్నాడో చూడండి. హల్లెలూయా. ఒక ప్రార్థనా పరుడు కొరకు దేవుడు ఏ విధంగా స్పందిస్తున్నాడో చూడండి. దేవుడు కదులుతున్న విధానం, దేవుడు స్పందిస్తున్న విధానం ఎవరి కొరకమ్మా? అమ్మా ప్రార్థన పరులా, ప్రార్థన విషయంలో సోమరుల్లా? ప్రార్థనా పరుల కొరకు దేవుడు స్పందించే విధానం ఇది. నువ్వు కూడా ప్రార్థనా పరురాలుగా ఉంటే, నువ్వు కూడా ప్రార్థనా పరుడుగా ఉంటే, లైవ్లో వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు కూడా ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక ప్రార్థనా పరుడుగా ఉంటే నీ కొరకు దేవుడు స్పందించే విధానం నీకు అర్థమవుతుంది. నీ కొరకు దేవుడు చేసే కార్యాలు నువ్వు చూడగలుగుతావు. చాలామంది విధానం ఎట్లుంటుందనంటే, వాళ్ళకేమైనా అవసరాలు ఉన్నాయనుకోండి, వాళ్ళకేమైనా సమస్యలు ఉన్నాయనుకోండి, వాళ్ళకేమైనా బాధలు ఉన్నాయనుకోండి, పాస్టర్ గారికి చెప్తారు, పాస్టర్ గారికి చెప్తారు. ఇంకా అవసరమైతే సంఘంలో ఒకళ్ళిద్దరికి ప్రార్థన ఎవరైనా చేసేవాళ్ళంటే వాళ్ళకి చెప్తారు. ఇక వీళ్ళు మాత్రం బిర్రగా తిని ఖాళీ టైంలో సమయం దొరికినప్పుడు అమ్మా ఎట్లా తిని బిర్రుగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతారు కాళ్ళారు చాపి. ఎవరు ప్రార్థన చేస్తున్నారు అమ్మ? ఎవరు చేస్తారమ్మా? పాస్టర్ గారు ఉన్నాడుగా, పాస్టర్ గారు ఉందిగా, సంఘంలో పలానా వాళ్ళు ఉన్నారుగా ప్రార్థన చేసేటోళ్ళు. వారానికి ఒకసారి, నెలకు 2-3 సార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారుగా. లేదంటే ప్రార్థనా పరులు మంచిగా ప్రార్థన దేవుని సన్నిధిలో గంటలు గంటలు ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారుగా. వాళ్ళకి చెప్తే సరిపోద్దులే, ఇక దేవుడే చూసుకుంటాడు.
కొర్నేలి చేశాడా ప్రార్థన? కొర్నేలి పాస్టర్ గారికి చెప్పాడా? అమలారా ఇక్కడే ఉన్నారా? కొర్నేలే ప్రార్థన పరుడు, లేకపోతే కొర్నేలి ప్రార్థన పరులకు చెప్పాడా? ఒక విశ్వాసి, సామాన్యమైన విశ్వాసి, అలాగే ఒక ఉన్నతమైన ఉద్యోగస్తుడు, కానీ ప్రార్థనను మాత్రం నిర్లక్ష్యము చేయట్లేదు. తానే వ్యక్తిగతంగా ప్రార్థనా పరుడై ఉన్నాడు. తన కుటుంబాన్ని కూడా ప్రార్థనలో ఎదిగింపజేస్తున్న వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థన పరురాలుగా, ప్రార్థన పరుడుగా ఉంటావో, ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపడానికి, సమయాన్ని వృధాగా పోనివ్వకుండా, ఖాళీ టైం దొరికిందనంటే ఇదిగో ఈ సమయంలో ఒక గంట సేపన నేను ప్రార్థన చేస్తాను, ఇదిగో నాకు కొంచెం ఖాళీ టైం దొరికిందిగా, ఈ 3-4 గంటలు నాకు ఖాళీ టైం ఉంది కదా, ఈ 3-4 గంటల ఖాళీ టైంలో కనీసం ఒక 2 గంటలన్నా నేను ప్రార్థన చేసుకుంటాను, కనీసం ఒక 2 గంటలన్నా దేవుని మందిరంలో కూర్చొని నేను ప్రార్థనలో గడుపుతాను, లేకపోతే నా ఇంట్లో గదిలో తలుపులు వేసేసుకొని నా గదిలో కూర్చొని నేను ప్రార్థన చేస్తాను అని ఆ విధంగా నువ్వు ప్రార్థన కొరకు మనసు కలిగి, ప్రార్థన కొరకు ఇష్టం కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ కొరకు దేవుడు కదులుతాడు. దేవుడు నీ కొరకు కార్యాలు జరిగిస్తాడు. దేవుడు నీ కొరకు ఎలాంటి కార్యాలైనా చేయడానికి సమర్థుడు. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూత వచ్చి చెప్తున్నాడు కదా, ఓ కొర్నేలి, నువ్వు ఒక పని చేయాలయ్యా. ఏంటి ప్రభువా? ఇదిగో సీమోను పేతురని ఒక సేవకుడున్నాడు, అతనిని నీ ఇంటికి పిలిపించుకోవాలి. అతను ఎక్కడున్నాడో తెలుసా? ఇదిగో యొప్పేలో సముద్రపు దరిన ఉన్నటువంటి చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నాడు. మళ్ళీ అడ్రస్ కోసం నువ్వేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నీకు కరెక్ట్గా ఆ ఇంటి అడ్రస్ కూడా చెప్తున్నాను. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రార్థన పరుల పట్ల మరొక మాట చెప్తాను, ఎంత శ్రద్ధ వహిస్తున్నాడో చూడండి. దేవుడు ఎంత శ్రద్ధ పెట్టాడో చూడండి. అడ్రస్తో సహా చెప్పేస్తున్నాడు అతనికి. ఎంత శ్రద్ధ అండి ప్రార్థన పరుల పట్ల దేవునికి. అవునంటారా కాదంటారా? మరి ప్రార్థన చేయనప్పుడు శ్రద్ధ వహిస్తాడు దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల? ప్రార్థన చేయనప్పుడు, ప్రార్థనలో సమయాన్ని గడపనప్పుడు దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల తన ఉద్దేశం ఏంటో నెరవేరుస్తాడా? తన చిత్తమేంటో నెరవేరుస్తాడా? తన చిత్తమేంటో బయలుపరుస్తాడా? దేవుడు నీ కొరకు, నీ కుటుంబం కొరకు కార్యాలు జరిగించగలుగుతాడా ప్రార్థన చేయలేనప్పుడు? అందుకే దేవుని వాక్యం వింటుండగా ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేయడానికి ఇష్టపడు, ప్రార్థనలో గంటలు గడపడానికి ఇష్టపడు. అది తెల్లవారుజామునే కావచ్చు, లేకపోతే రాత్రే కావచ్చు, లేకపోతే మధ్యాహ్నమే కావచ్చు. సమయంతో అంటే ఆ పూటలతో ఇబ్బంది ఏం లేదు, అది ఏ పూట అయినా కావచ్చు.
అది ఉదయకాలమే కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంకాలమే కావచ్చు, 24 గంటలలో ఏ సమయమైనా కావచ్చు, అర్ధరాత్రి అయినా కావచ్చు. కొంతమంది అర్ధరాత్రులు లేచి ప్రార్థన చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి కావచ్చు, అది ఏ టైం అయినా కావచ్చు, ఏ సమయమైనా కావచ్చు, నువ్వు ప్రార్థనలో గడపడానికి, ప్రార్థనలో ఉండడానికి నువ్వు సమయాన్ని కేటాయించుకొని ఆ ప్రార్థనలో ఉంటే దేవుడు నీ మీద తప్పకుండా తన శ్రద్ధ పెడతాడు. దేవుడు తప్పకుండా శ్రద్ధ వహిస్తాడు. దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల శ్రద్ధ చూపేవాడిగా ఉంటాడు, తన కార్యాలు జరిగించేవాడిగా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఇదిగో పేతుర్ని పిలిపించుకోవాలి నువ్వు. ఎక్కడున్నాడయ్యా? అడగక మునిపే జవాబు చెప్తున్నాడు దేవుని దూత. మరి పేతురుని పిలిపించుకోవాలంటే ఎమ్మటైనా అంటాడుగా, ఎక్కడున్నా అంటాడుగా. అడగక మునిపే అడ్రస్ కూడా చెప్పేశాడు వెంటనే. ఇదిగో ఫలానా చర్మకారుడైనటువంటి సీమోను ఇంట్లో ఉన్నాడు. ఆ ఇంటికి పంపించి, ఆ యొప్పేకి పంపించి, తీసుకొని రా, పిలిపించుకో. ఎందుకు పిలిపించుకోవాలి చూద్దాం ఒకసారి. అది కూడా దేవుడు చాలా చక్కగా మాట్లాడతాడు. 11వ అధ్యాయము, 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 14వ వచనం. అపోస్తల కార్యములు 11వ అధ్యాయం 14వ వచనం. నీవును నీ ఇంటి వారందరును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రార్థనా పరుడు దేవుని సన్నిధిలో ప్రార్థన జీవితాన్ని కలిగి తను ముందుకు కొనసాగుతూ ఉండగా దేవుడు తన ఇంటికి దేవదూతను పంపించి, పరలోకంలో నుండి భూలోకంలోనికి దేవుడు ఒక దూతను పంపించి, ఆ పంపించుట్లో ఉన్న ఉద్దేశం ఏంటో, దేవుడు తన దూతను పంపించుట్లో ఉన్న తన చిత్తం ఏంటో, తన ఆలోచన ఏంటో, తన మనసు ఏంటో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఏంటనంటే, ఇదిగో సీమోను పేతురుని పిలిపించుకో, చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నాడు. ఎందుకు పిలిపించుకోవాలంటే, తను ఎందుకు రావాలనంటే, ఇదిగో నీవు నీ ఇంటి వారు రక్షణ పొందాలి. రక్షణ పొందాలంటే అతడొచ్చి నీకు నీ ఇంటి వారికి మాటలు, దేవుని మాటలు, దేవుని వాక్యం చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం లేదండి కొర్నేలికి రక్షణ లేదు. ఎందుకు లేదు రక్షణ? ఇందాక చెప్పే కదా, ఎవరిని అంగీకరించలే? యేసుక్రీస్తు ప్రభువుని. యేసుక్రీస్తు ప్రభు దేవుడన్న సంగతి తను అంగీకరించలేదు. ఈ లోకానికి లోకరక్షకుడు ఒక్కడే, యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అపోస్తుల కార్యం 4:12 రాయబడినట్టుగా, అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనం, ఇది చెప్పుచున్న సత్యం, ఇది చెప్పుచున్న సత్యం. ఏంటిది అది అమ్మ? ఏంటిది అది? చదువుతారు ఒకసారి, ఏంటిదో?
మరి ఎవని వలనైనను రక్షణ కలుగదు.
ఒకసారి చదువమ్మ. 4:12. మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కొర్నేలికి తన ఇంటి వారికి రక్షణ లేదండి. ఆ రక్షణ పొందాలి అనేది దేవుని హృదయ వాంఛ. ఎవరి పట్ల? కొర్నేలి పట్ల, తన ఇంటి వారి పట్ల. వారు కేవలం వారి పట్ల మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో రాయబడినట్టు ఒకసారి తిమోతికి రాస్తూ పౌలు గారు ఏమంటాడో చూడండి. మొదటి పత్రిక 2వ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవం.
ఆయన అంటే దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం కొర్నేలి అతని ఇంటి వారు మాత్రమే కాదు కానీ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా రక్షణ పొందాలి అనేది దేవుని యొక్క హృదయ వాంఛ అయి ఉన్నది. ఈ భూమి మీద ఉన్నటువంటి సుమారుగా 200 దేశాలు ఉన్నాయి ఈ భూమి మీద, ఈ భూ ప్రపంచంలో. ఈ 200 దేశాల్లో ఉన్న ప్రతి మనిషి తన కుటుంబంతో సహా ఏం పొందాలి? రక్షణ పొందాలి. రక్షణ పొందడం అనగా పరలోక రాజ్యానికి అర్హులుగా మార్చబడాలి. నిత్యత్వానికి, నిత్య జీవానికి అర్హత, ఆధిక్యత సంపాదించాలి. పరలోక రాజ్యానికి వారసులవ్వాలి ప్రతి ఒక్కరూ. అది దేవుని హృదయ వాంఛ. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభువారి భూలోకంలోనికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆఖరి రక్తబొట్టును కార్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా అంగీకరిస్తారో, వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఆ జన్మ కర్మ పాపములను దేవుడు తన రక్తములో కడిగి వారిని నీతిమంతులుగా చేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా, దేవుడిగా నమ్మి విశ్వసించి బాప్తిస్మం పొందుతారో వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వారై నిత్యత్వాన్ని, యుగయుగాల జీవితాన్ని, పరలోక రాజ్యాన్ని అనుభవించడానికి అర్హత.